అందరికీ నమస్కారం. Welcome back to our channel Komaladevi dream home. కందికాయ ఈ సీజన్లో వస్తూ ఉంటుంది కదండి. కందికాయలతో రకరకాల చేయొచ్చు, పులుసు చేయొచ్చు, మసాలా చేయొచ్చు, అలాగే స్నాక్స్ లాగా కూడా చేయొచ్చు అలా అనమాట. సో నేను ఈరోజు అయితే పులుసు కూర అయితే చేస్తున్నాను. ఇక్కడైతే కేజీకి తీసుకున్నాను అనమాట. కందికాయ ఒలిచి గింజలు తీసుకున్నాను. ఇక్కడ త్రీ టమోటో తీసుకున్నా, టూ పొటాటో, త్రీ ఆనియన్స్ తీసుకున్నాను, ఫోర్ వంకాయలు తీసుకున్నాను. అలాగే ఒలుచుకున్న కంది గింజలు అనమాట. కడాయిలో మనం కంది గింజలు వేసుకొని టమోటాలు పైన పీల్ తీసేసుకొని ఇలా తర్వాత వంకాయలు, ఆలుగడ్డ కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఆలుగడ్డది పైన పీల్ అన్ని తీసేసుకొని ముక్కలు చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలన్నమాట. నేను కడాయిలో ఉడికించుకుంటున్నాను, మీరు కుక్కర్లో అయినా ఒక విజిల్కి అయితే ఉడికించుకోవచ్చు. తర్వాత ఒక గిన్నెలో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి ఉంచుకోవాలన్నమాట. తర్వాత మసాలా ప్రిపరేషన్ కోసం నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నాను కొద్దిగా. తర్వాత ఒక ఆనియన్, కొన్ని వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కొత్తిమీర తీసుకున్నాను. మనము ఉడకబెట్టి ఉంచుకున్న దాన్ని చూసుకోవాలన్నమాట. కంది గింజలు ఉడికినాయా లేదా అని చూసుకొని తర్వాత మనము కొన్ని కంది గింజలు మూడు ఉడకబెట్టుకున్నాం కదా, టమోటాలు కూడా అందులోకి తీసుకోవాలి మసాలా కోసము. ఇలా తీసుకొని తర్వాత సాంబార్ పొడి అయితే తీసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ సాంబార్ పొడి తీసుకొని రుబ్బుకోవాలన్నమాట మిక్సీలో. ఇలా రుబ్బి పెట్టి ఉంచుకోవాలి. రుబ్బుకున్న దాన్ని మనము ఉడికించుకున్న కంది గింజల్లోకి వేసేసుకోవాలన్నమాట. తర్వాత ఉప్పు తర్వాత లాస్ట్లో వేసుకోవాలి. ఫస్ట్ వేస్తే కనుక ఆలుగడ్డ అనేది ఉడకదనమాట. తర్వాత పోపు కోసం కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, తర్వాత ఆనియన్ కట్ చేసిన ఆనియన్స్ విడక కూడా వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా బాగా వేయించుకోవాలన్నమాట. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ చూసి మీకు ఎలా అనిపించింది ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.